హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము క్రాప్ టాప్ మీదకి అంటే చిన్న పాపకి 7 ఇయర్స్ పాపకి లంగా అయితే ఆల్రెడీ కుట్టేసినాము. ఇలాగా క్లాత్ తోటి ఇది ఒక 3 మీటర్స్ అంతా ఉండొచ్చా, 2 మీటర్స్ ఉంది. చిన్న పాపకి ఒక 2 మీటర్స్ క్లాత్ తోటి ఈ లంగా అయితే స్టిచ్ చేసినాము. చూడండి ఒకసారి, ఇది ఎంత ఈజీగా స్టిచ్ చేసిందంటే కొత్తగా నేర్చుకునేట ఆమె. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి అంటే ఇక్కడ నుంచి ఇలాగా స్టార్ట్ చేసుకొని ఈ రెండు జాయింట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇట్లా ఫస్ట్ ఇక్కడ ఇట్లా కుట్టేయాలి ఒకటి, ఇది తెలియదు నీకు తెలిసేటట్టు. తర్వాత ఇక్కడ బటన్స్ పెట్టుకోవడం అన్నట్టు. సింపుల్గా నేర్చుకునేటోళ్ళు నీట్ ఫినిషింగ్ తోటి ఎలా బాగా చేశారు. దీని మీదకి టాప్ వచ్చేసి ఇంట్లో చిన్నగా అయింది పాపకు అని ఇంతకుముందు ఉన్న లాంగ్ ఫ్రాక్ తీసుకొని వచ్చి ఆ లాంగ్ ఫ్రాక్ మొత్తం విప్పి దీంతో బ్లౌజ్ కుడుతున్నాం. ఇప్పుడు ఇది ఎలాగుందో స్టేట్, ఆ స్టేట్ చూసుకుంటూ కట్ చేసుకోవాలి. దీనిపైనకి బ్లౌజు 7 ఇయర్స్ పాపకి అయితే ఇది లంగా బ్లౌజ్ ఉంది, చిన్నగా అయిందంట, కానీ మనకి ఇప్పుడు క్రాప్ టాప్ మీద బ్లౌజ్కు సెట్ అవుతుంది. ఈ మోడల్ వచ్చేసి నేను బ్లౌజ్ కట్ చేసి చూపిస్తాను, మీరు చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, లైనింగ్ క్లాత్ కూడా దానికి ఆ క్లాతే వాడుతున్నాము. ఇదే క్లాత్, దీన్ని ఇప్పిన క్లాతే మంచిగా నీట్గా ఐరన్ చేసుకున్నావా? వేరే బ్లౌజ్ పీసా ఇది?
దాని
ఓకే ఓకే, మాట్లాడు, మాట్లాడితేనే అర్థమవుతుంది.
అది లూజ్ వస్తుంది అంటే అది కొంచెం సాగినట్టు అవుతుందేమో అని చెప్పి కొంచెం తీసుకున్నా, తీసేసిన.
ఓ అది అయిపోయిందని తీసేసినావా? ఓకే, అందుకే వేరే తిప్పుకొచ్చినావు. ఇది అంబ్రిల్లా కట్ చేసుకున్నావు కదా, ఇది కట్ చేసుకున్నాక దీన్ని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తా.
అంబ్రెల్లా.
ఫస్ట్ మెజర్మెంట్ ఇది చూపిస్తా.
ఓకే. ఓకే.
ఇది క్రాప్ టాప్ కదా. ఫస్ట్ మనము నార్మల్ బ్లౌజ్ లాగానే అంచులు ఒక వైపు వేసుకొని ఉంచుకోవాలి. ఫస్ట్ మనం బ్లౌజ్ 80 సెంటీమీటర్ తీసుకున్నావు కదా, నేను ఏమంటానంటే దీన్ని తీసుకున్నావు కానీ ఇది ఎట్లా కట్ చేసుకోవడం అని అంటే, ఇది ఫస్ట్ మనము ఇది ఉంది కదా, ఇది డబ్బులు పెట్టుకున్నా మన పాపకు సరిపోతుందా అంటే నా వెనక ముందు ఇంట్లోనే వస్తుందా అని చూసుకోవాలి. చిన్న పిల్లలకి వేస్ట్ చేయకుండా,
ఓకే.
పెద్దవాళ్ళకైతే రాదు కాబట్టి మనం కొలవము. ఇప్పుడు నీకు ఇది కావాలి, చెస్ట్ పాయింట్ కావాలి. ఈ చెస్ట్ పాయింట్ని మనం కొలుసుకోవాలి ఫస్ట్. కొలుచుకుంటే మనకి కిందిది వస్తుందా రాదా తెలిసిపోతుంది. మొత్తం కొలుసుకోవాలి ఖర్చుతో సహా. అంటే మనం నార్మల్గా 17 ఇంచులు అనుకుందాం, 16.5 ఉంది, కొంచెం పెద్దగా అయ్యే పాప కాబట్టి ఇది 17 ఇంచులు ఉందనుకో సరిపోతుంది.
Okay. Okay.
ఎగ్జాక్ట్గా నీకు ఇదే సరిపోతుంది. ఇక ఇప్పుడు డబుల్ వేసుకోవాలి, అంటే నీకు దీనికి ఇది మిగులుతుంది అన్నట్టుగా.
Okay. Okay.
అందుకే వాళ్ళ క్లాత్ ఎక్కువ తీసుకోవద్దు, సన్నగా ఉందా లావు ఉందా అని అడుగుతాం. దీంట్లోనే వెనక భాగం ముందు భాగం వచ్చేస్తుంది. హైట్ పెట్టుకోవాలి ఫస్ట్. బ్లౌజ్ హైట్ వచ్చేసి Boat neck మోడలా.
Boat neck model.
మంచిగా ఉంటుంది స్కర్ట్.
మంచిగా ఉంటుంది స్కర్ట్ మీదకి. ఇగో హైట్ పెట్టేద్దాం. ఎంత హైటు ఇంత ఉన్న దాంట్లో సేమ్ పెడదామా ఎక్కువ పెడదామా?
కొంచెం పైకి ఉంచితే
14 పెట్టానా? 14 కుట్లతో సహా.
హైట్ వచ్చేసి
కుట్లకి ఎక్కువ వదలన్నా రెడీ అయ్యేసరికి 14 చాలా నీకు.
చాలు చాలు.
అంటే 14 పావు పెడదాం కింద కుట్టుకి మీద కొంచెం పోతే నాకు 13.5 అయినా సరిపోతుంది.
ఓకే. ఓకే.
ఓకే ఓకే, ఫస్ట్ హైట్ చూసుకోవాలి.
హ్మ్.
ప్రతిదానికి అట్లనే హైట్ చూసుకోవాలి ఫస్ట్.
హ్మ్.
తర్వాత కింద చుట్టుకొలత చూసుకోవాలి. చుట్టుకొలత మనకి ఎట్లాగో మనం చూసినాం కాబట్టి సేమ్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ తక్కువ వస్తుందో డాట్లు వేసే వరకు అలా కరెక్ట్ అయిపోతుంది.
వస్తుంది. ఆ! ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే ఈ పార్ట్ అయిపోగానే షోల్డర్ చూడాలి. ఈ 14 సంవత్సరాల పాపకు, 7 సంవత్సరాల పాపకు ఇది మనకి ఇలా కొలుసుకుంటే ఎంత వచ్చింది ఫస్ట్ చెస్ట్ పాయింట్ చూసుకోవాలి.
ఆ!
ఈ కుట్టు నుంచి ఈ కుట్టు వరకు
14.
14 అనుకో. 14 వచ్చింది కాబట్టి అంటే 7 వచ్చింది.
హ్మ్.
ఇక్కడ 7 వచ్చింది చెస్ట్ లూజు.
హ్మ్.
7 వచ్చింది కాబట్టి మనం షోల్డర్ ఎంత తీసుకోవాలి? 5 తీసుకుందాం. 5, 5.25 తీసుకుందాం.
ఓకే.
దీనికంటే మనం 1, 1.5 ఇంచు 2 ఇంచు తక్కువ ఉండాలి షోల్డర్.
5 ఓకే.
బోట్ నెక్ అంటున్నావు కాబట్టి డీప్ నెక్ కాదు, Boat neck.
ఆ! ఆ! Okay.
5.25 తీసుకున్నానా, ఇక్కడ కూడా అదే 5.25 తీసుకోవాలి.
ఓకే.
తీసుకొని మార్క్ చేసేసుకొని చంక డ్రా చేసేసుకోవాలి సింపుల్గా.
హ్మ్.
చేసుకున్న తర్వాత మనం భుజం ఎంత ఉండాలి, బోట్ ఇది 2.5 తీసుకుందాం. ఈ మనం మోడల్ను బట్టి తెలిసిపోవాలి.
ఓకే.
2.5 తీసుకొని కిందికి కూడా బోటే కాబట్టి 2.5 2.5 తీసుకుందాం.
అది 3 ఇయర్స్.
ఎక్కువ తీసుకుంటే పెద్ద చిన్న అమ్మాయి కదా.
హ్మ్.
ఇప్పుడు రౌండ్ స్కేల్ తీసుకో.
అక్కడే
ఇట్లా పడ్డదా రౌండ్ స్కేల్ ఏది? ఇప్పుడు ఏంది ఇది నీకు చిన్న పాప నీ వస్తుందో రాదో అని టెన్షన్ ఏంది? ఇక్కడ 1 తీసుకొని ఇక్కడ ఇట్లా తీసుకుంటే ఇది కరెక్ట్ వస్తుంది బోట్.
హ్మ్.
వెనక ముందు ఇంతే పెట్టుకో.
హ్మ్.
అయితే కంపల్సరీ బటన్స్ పెట్టుకుంటావు కదా, పట్టది.
కొంచెం పెట్టాలి. అవును. పట్టాలి కదా!
బటన్స్ పెట్టుకొని హోల్ పెట్టుకుంటా అంటే ఎంత సైడ్ హోల్ పెట్టుకొని బటన్స్ పెట్టుకో వెనకకే, ముందుకు ఏముండదు ఇంతే ఉంటుందా.
హ్మ్. ఏముండదు. హ్మ్.
నువ్వు డాట్లు అనేటి నువ్వు ఇది దీనిలా కుడితే ఫుల్ బ్లౌజ్ లాగా కాకుండా క్రాప్ టాప్ లాగా కుడితే ఇడికెళ్ళి కిందికి వెళ్ళి డాట్ వేసుకోవాలి ఇంత మట్టుకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, ఇది ఇంత సేమ్ ప్రిన్స్. మనకు నార్మల్గా క్రాప్ టాప్ మీద బ్లౌజ్ కట్ చేయాలంటే చాలా మంది భయం అవుతుంది. ఇంత ఈజీగా కటింగ్ అయిపోయింది.
ఇంతే ఇగ.
ఇంతే ఇక.
ఓకే.
అంతే అయిపోయింది. ఇంకా
ఫుల్ బ్లౌజ్ అంటేనేమో డాట్స్ మిడిల్లో పెట్టాలి.
మిడిల్లో పెట్టుకోవాలి. ఇదే సేమ్ లంగా మీద బ్లౌజ్ అయినా క్రాప్ టాప్ మీద బ్లౌజ్ అయినా ఇంతే కటింగ్.
కటింగ్ అంతే డాట్స్ దగ్గర.
ఇదానికి మనం అమ్మో ఏమో చేస్తామో కుడతామో లేదు. దీంట్లో కొంచెం చేంజింగ్స్ ఏముంటాయి అంటే మన షోల్డర్ దగ్గరనే ఇక్కడ ఉండి మన ఫీట్ దగ్గర ఎక్కుండి బోట్ నెక్కి డౌన్ చేయాలి, డీప్ నెక్కి డౌన్ చేయాలి.
ఓకే, అంతే రివర్స్.
రెండు గుర్తుంచు. రివర్స్ చంక కట్ చేసి ఎంత ఈజీగా అయిపోయింది ఫ్రెండ్స్. మీకు కూడా క్రాప్ టాప్ మీద బ్లౌజ్ అంటే మీకు చాలా కష్టమేమో అనుకుంటారు కదా, ఏముండదు. మీరు కూడా కట్ చేసి కుట్టి కామెంట్ చేయండి. మీకు ఇంకా వేరేది ఏదైనా కావాలన్నా చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇప్పుడు మనం పైన క్లాత్ అయితే కట్ చేద్దాము. మొత్తం వివరంగా ఏం చేసిండ్రో మధ్యలో కట్ చేసి మాకు అని అనుకుంటారు కదా, అట్లాంటిది ఏం లేదు. నేను వివరంగా పెడతాను. కట్ చేసింది ఓపెన్ చేసి ఇక్కడ సైడ్ కూడా ఓపెన్ చేసుకున్నది. ఇక్కడ అటాచ్మెంట్ ఉంది కదా, తీసిన తర్వాత ఇదిగో ముందు భాగంకు ముందు భాగం, వెనక భాగంకి వెనక భాగం, మళ్ళీ ఇలా మంచిగా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకొని ముందు భాగంకి ఇక్కడ లోతు తీసుకోండి. అలా అన్ని చిన్న చిన్న డౌట్లు కూడా క్లియర్గా వేయాలి. చూసిన వీడియోకు మొత్తం మంచిగా ఉండాలి. కింద నీట్గా అది కూడా కట్ చేసుకో. లోతు తీయి, హాఫ్ ఇంచ్ లోతు తీసుకో, పావించు. అమ్మాయి చిన్న అమ్మాయి కాబట్టి పావించు చాలు. లోతు తీసేటప్పుడు ఈ బోట్ నెక్ కాబట్టి మనము చెప్పిన కదా ఇంతకుముందు, అందరు పెద్దవాళ్ళకైతే పావించు ఎట్లా, చిన్న వాళ్ళకైతే పావించు పెట్టుకొని ఇలాగా క్రాస్లో లైన్ చేసుకొని పెట్టుకుంటే ముందు భాగం కూడా కొంచెం కుచ్చులాగా రాదు. ఇట్లా వచ్చేసి అది లోతు తీయు. తీసిన తర్వాత నెక్స్ట్ వెనక నెక్కు పోల్ అని చెప్పిన కదా, పోల్ కట్ చేసుకుంటే కంపల్సరీ ఇక్కడ 1 ఇంచ్ అయితే ఉండాలి ఎవరికైనా సరే మిషన్ తిరగడం కోసము. కిందికి మనం ఎంత పెట్టుకోవాలనుకుంటే అన్ని ఇంచులు ఇలా షేప్ అయితే వేసుకోవాలి. స్కేల్ తోటి కూడా మీకు చేసుకోవచ్చు, ఏ డిజైన్ అంటే ఆ డిజైన్. ఇలాగా తక్కువ కావాలన్నప్పుడు తక్కువ చేసుకోవచ్చు. ఎంత మనం రౌండ్ స్కేల్ చేస్తే అంత తక్కువ అయిపోతుంది. మీకు ట్రిక్ తెలియాలి అంతే సరిపోతుంది. ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసి ఇది ఇప్పుడు కట్ చేయకు, లేకపోతే కట్ చేయి. కట్ చేసినా సరే ఆ క్లాత్ తీసుకుందాం ఇప్పుడు.
అటాచ్ చేసాను అది.
ఆ లోతు ఇది కట్ చేసేయి.
ఇది అటాచ్ చేసిన బ్లౌజ్ ఫీట్
అటాచ్ చేసేయి. అటాచ్ చేసిన తర్వాత చేసేసి
చేతులు ఇది
కట్ చేసేయి.
కాదు, ఇది లైనింగ్ క్లాత్ ఏమో ఎక్కువైంది, మీకు క్లాత్ తక్కువ ఉంది.
లోతు తీసేద్దాం, లోతు తీసేద్దాం. అక్కడ అటాచ్ చేసి చుట్టూ లైనింగ్ కట్ చేసేయి కదా
అటాచ్ చేసినాక
కదా. ఏం అటాచ్ చేసినాక షోల్డర్ అటాచ్ చేసినాక
షోల్డర్ అటాచ్ చేసినాక,
చేతులు లైనింగ్ అటాచ్మెంట్ పెట్టినావు కదా, చుట్టూ క్లాత్ అంతా కట్ చేసేయి.
ఆహా నేను ఇంకా చేతులు అటాచ్ చేసినాక
ఇప్పుడే ఆ మూల కట్ చేసి కరెంటు పోయకుండా వస్తుంది. ఇది అంబ్రిల్లా ఫ్రాక్ కదా, అంబ్రిల్లా ఫ్రాక్ క్రాస్ ఉంటుంది కదా, మనం చూసుకొని కట్ చేసుకోవాలి. ఇవి ఇలాగా లైన్స్ ఉన్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఇలాగ స్ట్రేట్ వచ్చింది కదా, స్ట్రేట్ వచ్చింది దాని మీద పెట్టాలి. నీకు ఎక్కడ ఉల్టా మీదనే, ఉల్టా మీద పెట్టుకో.
ఇది ఉల్టా మీద ఉంది.
ఇగో ఇలాగా పువ్వులా ఉల్టా కొన్ని నచ్చినాయి అట్లా.
ఉమ్,
అవును,
ఇది ఉల్టా, ఇది
పువ్వులు మరి కరెక్ట్గా తెలుస్తున్నాయి నీకు.
ఓకే.
ఎంత బాగా వచ్చింది చూడండి. రెండు ఇళ్ళనే వస్తాయి నీకు, ఆ పీస్ అవసరమే లేదు.
ఉమ్,
నీకు బ్లౌజ్ కూడా అవుతుంది అందులో.
ఉమ్.
కట్ చేసి ఎక్కువ ఎక్కువ కట్ చేయి. చూడండి ఫ్రెండ్స్, మనకు దగ్గర కూడా ఇట్లాంటి ప్లాన్లు ఉంటాయి కానీ ఎక్కువ ఎందుకు, కొంచెం చాలు క్లాత్, మళ్ళీ దేనికన్నా వస్తుంది. ఫ్లవర్స్ వచ్చినప్పుడల్లా కష్టమే. ఇది ఒక పీస్ అయిపోయింది. తీసే ముక్క. ఇవి చెట్ల కోసం బాధ అవుతుంది కదా, ఎందుకంటే
రైట్.
ఈ చెట్లు ఇటుంటే ఇటు ఇట్లా పెట్టుకుంటే మంచిగా వెళ్తా అనిపిస్తుంది అన్నట్టు. చెట్లు ఉంటే అవుతుంది కదా, చెట్ల కోసం బాధ అన్నట్టు.
ఆ.
అట్లా ఏవో కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకే కదా, వచ్చింది కరెంటు. కట్ చేసి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాంటి ఐడియాలు క్రియేట్ చేసుకోండి. నాకు ఏదైనా ఉంటే కామెంట్ కూడా చేయండి. ఫుల్ అంటే 3 5 4 ఎల్బో హ్యాండ్సా. ఇది ముందు భాగం వెనక భాగం అయితే రెడీ అయింది ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడు ఎల్బో హ్యాండ్స్ అంటే మరి దానికి లైనింగ్ వచ్చా, ఉన్న లైనింగ్ కట్ చేసుకోవాలి.
లైనింగ్.
ఆహా, ఇది ఉంది కదా, ఇప్పుడు ముక్క మిగిలింది కదా, మంచిగా సరిపోతుంది, టెన్షన్ పడతావు ఎందుకు మనం? ఇదే మంచిగా సరిపోతుంది. అది 80 సెంటీమీటర్లలోనే
అదే సరిపోతుంది.
మంచిగా వచ్చింది. ఇప్పుడు ఎన్ని ఇంచులు పెడదాం ఎల్బో అన్న పాపకి?
7.5 8 ఉంది చూసిన, 8 ఉంది.
అవునా, చూసినావా? అట్లా చూసుకురావాలి.
8 తీసుకో, కుట్టుకోతుంది అంటే.
8.
8 పోతే కుట్టుపోతుంది కింద మీద. కింద పైపింగ్ ఇస్తాం కాబట్టి ఎక్కువ పడది. ఈ చిన్న పాప కాబట్టి డౌన్ ఎల్బో హ్యాండ్స్ పెద్దగా అయినా సరే మనము 2 ఇంచులు చాలు. చంక లూజ్ ఎంత ఉంటుండొచ్చు
చంక లూజు.
నేను చూస్తా. ఇది తెలుస్తుంది మనకు.
ఓకే.
అంటే చంక లూజ్ ఉండాలన్నట్టు ఇట్లా. అంటే 5, 5.2 ఉంది అంటే 5 అనుకుందాం.
5.
ఇగో ఇలాగ లైన్ మీద ఈ వచ్చిన లైన్ మీద 5 వరకు పెట్టుకోవాలి. మీకు ఇది సూత్రం పెట్టుకొని ఇక్కడ 2 ఇంచెస్ మళ్ళీ ఎక్స్ట్రా పెట్టుకోవాలి.
ఓకే.
ఇలా ఉంది కదా. ఇప్పుడు ఈడనే 5 ఉంది అన్నప్పుడు ఈడ చుట్టుకొలత 4 ఉంటుంది కావచ్చు, 8 ఉండదు, 4 3.5 పెట్టుకుందాం. అయినా పెట్టుకోవచ్చు. ఒక కుట్టు కొంచెం కుట్టు అయితే ఎక్కువ పెట్టుకుందాం. అమ్మాయి ఈడ లేదు, డ్రెస్ లేదు కాబట్టి ఇలా. అమ్మాయి ఈడ లేదు, డ్రెస్ లేదు కాబట్టి ఇలా. దీన్ని ఇలా కలిపేసేయాలి.
ఆ, అంతే.
చూడు, ఎల్బో హ్యాండ్స్ రెడీ. కట్ చేసి దీన్ని పెట్టి కట్ చేసుకో.
హ్యాండ్స్ అంతా చుట్టూరా కట్ చేయమన్నారు. ఇక్కడ లైనింగ్ క్లాత్ కనిపించేస్తుందండి. అంటే లైనింగ్ క్లాత్ కనిపిస్తే పర్లేదా?
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి మన బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది కదా. చూడండి, ఇది వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.